అయిపోయింది వదిలిపెడతా వదిలిపెడు అన్ని సేనులకు కంచి ఉంటుంది పోవాక్షేని కంచి ఉంటుంది అమ్మ అన్ని నిరపశానికి ఏముంటుంది కంచా చెప్పండి నిరపశానికి ఏముంటుంది ఆమె శేనికేముంటుంది ఉరి శేనికేముంటుంది టమాటా శేనికేముంటుంది శేనికి ఏముంటుంది అన్ని సేన్లకు కంచి ఉంటుంది కానీ పోవాకు శేనుకు అంటే దాన్నేమి ఒక పెద్ద ఆయన ఇట్లా ఇంటి ముంగట అరగు మీద కూర్చుండట ఈ ఇంటి ముంగట ఒక ఎకరం పొవాక్షన్ ఉందంట పొవాక్షన్ వేసిండట అది మంచిగా పెరిగిందట పెరిగితే ఈ అరగు మీద ఉండి చూస్తూ ఉండట ఈ ఈ పువాక్షన్లకు పంది పోయిందంట పంది తింలే కుక్క పోయింది కుక్క తిన్లే బర్రె పోయింది బర్రె తింలే కోడి పోయింది కోడి తిండ్లే కానీ రెండు గాళ్ళ పందు లేదు ఏ పంది రెండు గల పంది రెండు గేళ్ళ పంది తెలివదా నీకు నాలుగు వేల పంది తింలే నాలుగు గల బర్రె తినలే నాలుగు గల కుక్క కానీ రెండు గల పంది అదే పంది ఉంటాయి ఒక్క పంది అని ఉంటుంది ఇక్కడ ఇంత డైరెక్ట్ ఉంటాయి అవు ఒకడు అంటాడు అన్న నేను నా భార్యను నన్ను ఊరుకుంటాను అవి అంబరు అన్న నల్లా కాఫీ లాగుంటుంది అది కాఫీపీ అన్న కమ్మం ఉంటుంది మరి ఇట్లా చెప్తేనే కొంతమందికి రోషం వస్తుంది పంది ఏం తింటుందమ్మా పంది తినదాన్ని రెండు గల పంది ఏంది తింటుంది ఇప్పుడు ఇంత పోగా తీసుకుపోయి ఇంత పోగా తీసుకుపోయి పందులతో ఇట్లా ఏమంటుంది ఇట్లా మురుకు వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది ఇరవై గుట్కలు దింపుకి పోయి తోటలో పోయి తింటుందా ఇంత ఇంత తీసుకుపోయి పంద్ర తోట పోయి తింటుందా కానీ పంది తినదాన్ని రెండు గల పంది ఏంటి ఇక్కడ ఉంటుంది ఒక్క పందని ఉంటుంది తెలిపి పంది పిల్ల ఇంత మోటుగా మాట్లాడుతున్నాను వాస్తవం అండి కొన్ని కొన్ని జాగాలు మైక్ గుంజుకుంటారు నాకు ఏం ఇంత ఘాటుగా మాట్లాడుతూ మైక్ మొన్న వేరే దగ్గరికి వెళ్ళినా అదే ఊరు బారు ఆరు ఏడు ఐదు ఆరు ఆ ఐదు ఆరు కోరకొండలో ఉన్నాం అక్కడ చాలా పబ్లిక్ వచ్చారు నేను మామూలుగా మాట్లాడతాను పాస్టర్ గారు అట్లా మా అట్లా మాట్లాడకే మా వాళ్ళు మా వాళ్ళు ఏమిరయ్యా వెళ్ళిపోతారు నేనన్నా ఉంటే ఉన్నా ఊడిపోతే ఊడిపోయారు పిలిస్తే పిలు లే ఉన్నది ఉన్నట్టుగా చెప్పొచ్చు ఉన్నది అయ్యా మా వాళ్ళు ఇది ఏరయ్యా ఉన్నది ఉన్నట్టుగా చెప్తే మూటయ్యా మూట గుట్టుకలు తింటే గుట్టుకునేది వస్తావు పంది ఓ రెండు గల్ల పంది ఈరోజు మాను ఇంట్లోనే నా సాక్ష్యం ఉంటే దేవుని చిత్తంపై మళ్ళీ ఎప్పుడన్నా నచ్చినప్పుడు చెప్తాం గుట్టుకలు తినకూర పోతావు నరకం కు దినకూర పోతావు హే సినిమా చూడకు చింతలు దోలు కొట్టకు పోతావు నరకం సినిమా చూడకు చింతలు దోలు కొట్టకు పోతావు నరకం పైలం కొడుక పాపం వెయ్యకురా ఏసేను నమ్ముకొని మంచి గబరకటూరా నీ మనసు మార్చుకొని మంచి గబరకటూరా